ఈ స్కీమ్లో ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, నెలకు 1,00,000 రూపాయలు. పదవి విరమణ తర్వాత డబ్బు గురించి ఆందోళన చెందుతున్నారా? ఇందుకోసం LICలో ఓ ప్రత్యేక స్కీమ్ ఉంది. ఈ పథకం పేరు LIC Jeevan శాంతి పథకం. ఈ స్కీమ్లో అతిపెద్ద లక్షణం ఏంటంటే మీరు ఒక్కసారి మాత్రమే డబ్బు పెట్టుబడి పెట్టాలి. ఆ తర్వాత మీకు జీవితాంతం పెన్షన్ లభిస్తుంది. అంటే మీ ఆదాయం పదవి విరమణ తర్వాత కూడా ఉంటుంది. అలాగే మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. ఈ ప్లాన్ సింగిల్ ప్రీమియం పాలసీ. అంటే మీరు ఒక్కసారి మాత్రమే పెట్టుబడి పెట్టాలి. ఈ ప్లాన్లో కనీస మొత్తం 1.5 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. మీ సౌలభ్యం ప్రకారం మీరు దీనికంటే ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టవచ్చు. పెట్టుబడి ఎంత ఎక్కువగా ఉంటే పెన్షన్ అంత ఎక్కువగా ఉంటుంది. ఈ ప్లాన్ను 30 నుంచి 79 సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తులు కొనుగోలు చేసుకోవచ్చు. అంటే ఇది యువకులు, వృద్ధులు ఇద్దరికీ సరైన ఎంపిక. మీరు ఈ పథకంలో డబ్బు పెట్టుబడి పెడితే 5 సంవత్సరాల తర్వాత మీరు పెన్షన్ తీసుకోవడం ప్రారంభించవచ్చు. ఉదాహరణకు మీరు 55 సంవత్సరాలు వయసు గలవారైతే 11 లక్షలు పెట్టుబడి పెడితే 5 సంవత్సరాల తర్వాత అంటే 60 సంవత్సరాల వయసు నుంచి మీకు ప్రతి సంవత్సరం దాదాపు 1 లక్ష రూపాయల పెన్షన్ రావడం ప్రారంభమవుతుంది. మీరు మీ సౌలభ్యం ప్రకారం నెలవారీ, 3 నెలలు, 6 నెలలు లేదా వార్షికంగా కూడా ఈ పెన్షన్ తీసుకోవచ్చు. ఈ పథకంలో 2 ఎంపికలు ఉన్నాయి. మొదటిది సింగిల్ లైఫ్ ప్లాన్. దీనిలో ఒకరికి మాత్రమే పెన్షన్ అందుతుంది. అలాగే రెండవది జాయింట్ లైఫ్ ప్లాన్. దీనిలో భార్యాభర్తలిద్దరికీ పెన్షన్ అందుతుంది. జాయింట్ లైఫ్ ప్లాన్లోని వ్యక్తులలో ఒకరు మరణిస్తే మిగిలిన డబ్బు వారి నామినీకి అందిస్తారు. ఈ విధంగా మీ కుటుంబం కూడా ఆర్థికంగా సురక్షితంగా ఉంటుంది.